అందరికీ నమస్కారం. Welcome to our YouTube channel Anaganaga O Katha. మంచి కథలు వినడానికి మా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇప్పుడు మనం వినబోయే కథలో ఉన్న ఎక్స్పీరియన్స్ ఓ మోస్తరు ఇండిపెండెంట్ లైఫ్ లీడ్ చేసే అందరికీ అప్పుడో ఇప్పుడో ఎదురయ్యే ఉంటుంది. అంటే గోల్డెన్ స్పూన్తోనో ప్లాటినం స్పూన్తోనో పుట్టిన వెల్దీ పీపుల్ కాదనుకోండి. అన్ని దారులు మూసుకుపోవడం, అన్ని అవకాశాలు అయిపోవడం లాంటిదన్నమాట. ఇంకా ఎక్కువ స్పాయిలర్స్ ఇవ్వను, కానీ కథ విందాం పట్టండి.
ఇప్పుడు మనం వినబోయే కథ సోమరాజు సుశీల గారు రాసిన చిన్న పరిశ్రమలు పెద్ద కథలు నుంచి ప్లెజెంట్ సర్ప్రైజ్ అనే కథ. ఇప్పుడు కథ విందాం. యూనిట్కి వెడుతూనే శ్రద్ధగా దేవుడికి దండం పెట్టుకుని విశాఖపట్నం గ్రామ టెలిఫోన్ దేవతని ఆవాహన చేసి ఏ నక్షత్రాలు లేని పూటకోళ్ళింటికి నంబర్ తిప్పాను. ఆరుసార్లు ఆ గంట మోగాక మన సేవ కోసం సదా కొలువు తీరి ఉండే మహానుభావుడు పలికాడు. Room number one one zero ఇవ్వండి. ఇంకొక ఆరుసార్లు వాళ్ళ కాకిబెల్ల మొత్తుకున్నాక మా చిరంజీవి వినపడ్డాడు. ఇంతసేపు ఏమిట్రా, ఏం చేస్తున్నావు ఇంతసేపు? పొద్దున్నే ఏం చేస్తారే, నిద్రపోతున్నాను. పొద్దున్నే ఏం చేయొచ్చో ఎంత గొప్పగా చెప్పావురా. ఇప్పుడు టైం ఎంతైంది? నేను నీకేం చెప్పాను? ఇప్పుడు పావు తక్కువ ఆరు. నన్ను ఆరున్నర లోపల వెళ్ళమన్నావు. నీ తలకాయ్, ఇప్పుడు తొమ్మిదిన్నర అయింది. మన ఫ్యాక్టరీ నుంచి చేస్తున్నాను. చూసావా పడ్డావు బుట్టలో. మరి నేనంటే ఏమిటనుకున్నావు? పొద్దున్నే వెళ్ళొచ్చి మళ్ళీ నిద్రపోతున్నాను. అఘోరించినట్లుంది నీ ప్రతాపం. ఇంతకీ ఆయన ఏమన్నాడు? రాత్రి తొమ్మిదింటికి ఎడితే సినిమాకెళ్ళాడు అన్నారు. సరే ఇంటికి రాకపోతాడా అని అక్కడ బయట అరుగు మీద కూర్చున్నాను. అమ్మా, ఇక్కడ అందరికీ అరుగులున్నాయి, మనం కూడా అరుగులు కట్టించుకుంటే ఎంత బాగుంటుందే. ఎందుకు, బాకీల వాళ్ళని కూర్చోబెట్టడానికా? విషయానికి రా, అసలే ఎస్టీడీ. పదకొండు వరకు కూర్చున్నాక మళ్ళీ తలుపు కొడితే విసుక్కుంటూ తలుపు తీసి, సినిమాకి వెళ్ళారని చెప్పా కదండి, ఇంకా ఏం చేస్తున్నారు అని కసిరింది. ఎంతసేపండి సినిమా అంటే, మరి రెండో ఆట వదలాలా అండి అని మళ్ళీ తలుపేసుకుంది. ఇంక మర్యాదగా ఉండదని రూమ్కొచ్చి పడుకుని ఐదింటికి అల్లారం పెట్టుకుని లేచి వెడితే అప్పుడే బయటికి వెళ్ళిపోతున్నాడు, ఏదో లారీ దింపుకోవాలి అని. పాపం నన్ను చూసి తెగ బాధపడిపోయాడు, నన్ను ఇబ్బంది పెట్టానని. విషయం చెప్పు. వస్తున్నా, రేపు పండగట, ఎల్లుండి ఆదివారం, సోమవారం మధ్యాహ్నం రెండింటికి షాపుకి రమ్మన్నాడు. ఇంక నేను ఇక్కడ ఉండలేనే, బోరు కొట్టి చచ్చిపోతున్నాను. వాడిని డీడీ పంపమని చెప్పి నేను గోదావరి ఎక్కేస్తాను. రేపు వినాయకుడి పూజ, నీకు పాపం సాయం ఎవరు చేస్తారు? మధ్యాహ్నం నుంచి వైఎంసీఏలో మ్యాచ్ ఉంది నాకు. ప్లీజ్ ఇంకేం కొత్త ప్లాన్లు చెప్పకు.
మ్యాచ్ లేదు ఏమీ లేదు, నువ్వు వచ్చేస్తే మళ్ళా ఆ పని వెనకబడిపోతుంది. వినాయకుడి పూజ చేయడానికి నేనున్నానులే, కావాలంటే నువ్వు వచ్చాక ఉండ్రాళ్ళు మళ్ళీ చేస్తాను. ఈ రెండు రోజులు అక్కడే ఉండు. తోచకపోతే శారద పిన్ని వాళ్ళ ఇంటికెళ్ళు. ఇప్పుడు వదిలితే మళ్ళీ దొరకడు, వింటున్నావా? పెట్టేయ్. ఠక్కున ఫోన్ పెట్టేశాడు. ఎంత చిరాకో వీడికి. మా వాడికి విసుగొచ్చిందంటే రాదు మరీ. ఈ పని మీద వాడు విశాఖపట్నం వెళ్ళడం ఇది నాలుగోసారి. సుమారు అరవై వేల రూపాయలు రావాలి. చాలా ఏళ్ల నుంచి ఈ ఫీల్డ్లో ఉన్న పెద్ద వ్యాపారస్తుడు కదా అని ఏ నిబంధనలు లేకుండానే ఐదారు లక్షల రూపాయల సరుకిచ్చాం. మొదట్లో అంతా కొంచెం ఆలస్యం చేసినా పదిసార్లు తిప్పినా ఇచ్చేశాడు. కానీ ఈ అరవై వేలకి మాత్రం ఎన్ని బాధలు పెడుతున్నాడో. ఎప్పుడు వెళ్ళినా ఊళ్ళో లేడనో, డబ్బందలేదనో, ఒంట్లో బాగాలేక కలెక్షన్కి వెళ్ళడం లేదనో, మార్కెట్ పరిస్థితి బాగాలేదనో, ఇంట్లో పెళ్ళనో చావనో ఏదో ఒక వంక పెట్టి పంపేస్తాడు. ఇంటికెడితే షాపుకెళ్ళాడంటారు, షాపుకెడితే మార్కెట్కి వెళ్ళాడంటారు. ఇంకా ఆ గుమాస్తాల్ని ఏ ప్రశ్న అడిగినా ఒకటే సమాధానం, తెలీదు సార్ అని. వీడు బయలుదేరలేదని, అట్నుంచి వచ్చేదేమీ లేదని తేలిపోయింది. నాకు సాధారణంగా రెండు రకాల డబ్బు అవసరాలు కలుగుతూ ఉంటాయి. ఒకటి లాంగ్ టర్మ్, అంటే మూడు నాలుగు రోజులు ఆగగలిగినవి. రెండోది షార్ట్ టర్మ్, అంటే అప్పుడే కానీ ఆ సాయంత్రం లోపల కానీ అరేంజ్ చేయవలసినవి. నాకున్న సకల సామర్థ్యాలు, సమస్త శక్తియుక్తులు ఈ రెండో రకానికి అమర్చేందుకే సరిపోతాయి. ఏమాత్రం విసుగు చెందకుండా, నీరస పడకుండా కాశ్మీర్ బోర్డర్లో కాపలా సైనికుడిలాగా ఈ వీర పోరాటం సాగిస్తున్నందుకు నాకు బిరుదులేవైనా ఇవ్వచ్చు. వాస్తవానికి లాంగ్ టర్మ్ షార్ట్ టర్మ్లోకి మారి ప్రాణం మీదకు వచ్చే వరకు నాకు బుర్ర సరైన దారిలో పడదు. వీటినే చావు తెలివితేటలు అంటారేమో, మరి నాకైతే తెలీదు. మా బంధువర్గంలో ఒక గొప్ప నమ్మకం, డబ్బు పాపిష్టిదని, తల్లి బిడ్డల్ని విడదీస్తుంది, వెధవ డబ్బు ఈవేళ ఉంటుంది రేపు పోతుంది వగైరా వగైరాలు. ఇక్కడ మా వాళ్ళు ఒప్పుకోనిది పాపిష్టిది డబ్బు కాదు, దాని మీద ఆశ అని. ఈవేళ ఉండేది అవసరం, రేపు పోయేది మాట నమ్మకం అని. నా మట్టుకు నాకు చేతిలో ఒక వెయ్యి రూపాయలైనా లేకపోతే చాలా భయం భయంగా ఉంటుంది. డబ్బిచ్చే ధైర్యం మరేదీ ఇవ్వదు. మా చిన్నప్పుడు మా అమ్మ నాన్న తెచ్చే జీతంలో బాకీల వాళ్ళందరికీ కొద్ది కొద్దిగా సర్ది నానా అవస్థలు పడుతూ సంసారం బండి లాగుతూ ఉంటే చూడలేక నా జీవితంలో ఎప్పుడు డబ్బు లావాదేవీలు మాత్రం పెట్టుకోకూడదు అనుకునేదాన్ని.
ఎక్కడైనా మంచి ఉద్యోగం చేసి నిశ్చింతగా ఆనందంగా ఉండాలనుకునేదాన్ని. కానీ విధి విపరీతం. రూపాయంటే భయపడే నేను రుణ ధన ధృవాలకి కనెక్టింగ్ వైర్నయ్యాను. ఒక్కటి మాత్రం ఎవ్వరూ మర్చిపోకూడదు. ఏ విషయం గూర్చి మనం అమితంగా భయపడతామో అది ఖచ్చితంగా ఒకనాడు ఎదురవుతుంది. ఇంతలోకి రాజు పిలవకుండానే లోపలికొచ్చాడు. క్షమించండి అమ్మా. సరే క్షమించాను, కానీ ఏమిటి సంగతి? మన మారేడుపల్లి ఫ్లాట్లో అద్దెకుండే సరోజమ్మ గారు నిన్న సాయంత్రం ఓ పాలి, ఈరోజు మీరు రాకముందే ఇంకో పాలి ఫోన్ చేశారమ్మా. మిమ్మల్ని అర్జెంటుగా మాట్లాడమన్నారు. విషయం చెప్పలేదా? అడక్కపోయావా ఏమిటో? పర్సనల్ అన్నారమ్మా. ఆ అబ్బాయి గారి సీటు కోసమేమోనమ్మా. ఆ విషయం నేను నిన్ను అడగలేదు కదా. రెండుసార్లు ఆవిడ చేస్తే ఇప్పుడు తీరుబడిగా చెబుతున్నావా? పైగా పనికి మాలిన ఊహాగానాలు ఒకటి. ఆవిడకి కనెక్ట్ చేసి, నమస్కారం అండి, బాగున్నారా? మొన్న మా ప్లంబర్కి చెప్పానండి మీ ట్యాప్స్ లీక్ అవుతున్నాయి సరిచేయమని. అతను రాలేదా? పోనీ ఎవరితోనైనా చేయించేయండి, అద్దెలో చూసుకుందాం. చిన్న చిన్న పనులంటే ఇతగాడు ఈ మధ్య వినిపించుకోవట్లేదు. ఆవిడ కంఠం వినిపించింది. అది అలా ఉంచండి, నేను రెండు మూడు రోజుల నుంచి మీకు ట్రై చేస్తే మీరు దొరకలేదు. అత్తగారితో కూడా చెప్పాను మిమ్మల్ని ఒకసారి నాతో మాట్లాడమని. చివరికి నిన్న రాజుకు చెప్పాను చాలా అర్జెంట్ అని. అతను ఇప్పుడే నాకు చెప్పాడు. ఏం జరిగింది? మీరు ఈ ఫ్లాట్ మీద ఏదో కోఆపరేటివ్ బ్యాంక్లో లోన్ తీసుకున్నట్టున్నారు. లోన్ ఇచ్చి మూడు సంవత్సరాలు అయింది కనుక వడ్డీతో సహా నాలుగు లక్షల డెబ్భై ఐదు వేలు కట్టి అకౌంట్ క్లోజ్ చేయమని నోటీస్ ఇచ్చిపోయారు. ఈవేళే ఆఖరి రోజుట. కట్టకపోతే రికవరీ యాక్ట్ అప్లై చేస్తామని రాసుంది. ఇంత ముఖ్యమైన విషయం నేనే చెబుదామంటే నాలుగైదు రోజుల నుంచి నాకు జ్వరంగా ఉంటుంది. మీరు ఫోన్లో దొరకట్లేదు. వేరే ఎవరికైనా చెప్తే మీరేమైనా అనుకుంటారేమోనని సంగతి చెప్పకుండా అర్జెంట్ అర్జెంట్ అని పదిసార్లు చెప్పాను. మరోలా అనుకోకండి, ఎవరినైనా పంపితే ఆ కాగితం ఇస్తాను. చాలా thanks అండి, నేను కనుక్కుంటాలండి. ఇప్పుడే రాజును పంపిస్తున్నాను. అస్సలు బుద్ధి లేదు. పొద్దున్నే తీరి కూర్చుని సంతోషపడిపోయాను. ఈవేళ సీరియస్ ప్రాబ్లమ్స్ ఏమీ లేవు సాల్వ్ చేయడానికి అని. పూర్తిగా నాలుగు దిక్కులు తెల్లారకుండా నన్ను ఆనందపడమని ఎవరు చెప్పారు? మూడేళ్ల క్రితం కోఆపరేటివ్ బ్యాంకులో మూడున్నర లక్షలు తీసుకున్నాం. మావాడు వాడి ఫ్రెండ్ ప్రదీప్ కలిసి ఆ పనులన్నీ చేశారు. ఎవరో మధ్యవర్తిని పెట్టుకుని నానా తంటాలు పడితే కానీ ఆ పని అవ్వలేదు. అప్పటి నుంచి ఆరు నెలల క్రితం వరకు ఇంట్రెస్ట్ రెగ్యులర్గానే కట్టాం. నాలుగు నెలల క్రితం అసలు కోసమని లక్ష రూపాయలు కట్టినట్టు కూడా గుర్తు. మరి ఇంత అమౌంట్ ఎలా అయ్యింది? మళ్ళీ విశాఖపట్నం చిప్ప, లేకపోతే మా వాడు ఎటైనా పోవచ్చు. బాబు, నువ్వు మన మారేడుపల్లి ఫ్లాట్ లోను తాలూకు లక్ష రూపాయలు బ్యాంకుకు కట్టావు కదా?
ఇప్పుడు ఆ అనుమానం ఎందుకు వచ్చిందే? నాన్న అకౌంట్ చెక్కు రాజుకిచ్చి పంపేగా. ఆ మధ్యాహ్నమే నాన్న అకౌంట్లో లక్ష డిపాజిట్ నేనే చేశాను. మరేమైందో సరోజు గారు ఫోన్ చేశారు. బ్యాంకు నుంచి పూర్తి అమౌంట్ కట్టి అకౌంట్ క్లోజ్ చేయమని నోటీస్ వచ్చిందిట. ఈవేళే ఆఖరి రోజుట. ఇక మిగిలిందంతా వాళ్ళ భాష. నువ్వు ఊరికే గాభరా పడకు. అంతా ఒక్కసారే డబ్బు కట్టే సీనున్నవాళ్ళు ఇళ్ళు తాకట్టు పెట్టి అప్పులెందుకు చేస్తారు? నువ్వు ప్రదీప్ని తీసుకెళ్ళి ఎండీని కలు, ఏదో సొల్యూషన్ దొరుకుతుందిలే. నే వెడతా గాని నువ్వు సోమవారం ఎలాగైనా ఆ వ్యవహారం పూర్తి చేసుకుని వచ్చేయి. నేను మంగళవారం కడతానని చెప్పాను. వాడి సెల్ నెంబర్ చెప్పు. మా వాడి దోస్తులెవరు మామూలు ఫోన్ల మీద దొరకరు. ఇవి ఈ కుర్రాళ్ల కోసమే కనిపెట్టినట్టున్నారు. వెంటనే ఆ పిల్లాడు దొరికాడు. మీరు తిన్నగా బ్యాంక్ వచ్చేయండి ఆంటీ, నేను రిసెప్షన్ దగ్గరుంటాను అని చెప్పాడు. ఇద్దరం కలిసి ఎండీ గారి రూంలోకి వెళ్ళాం. అక్కడ కుర్చీల నిండా మనుషులున్నారు. లోపలికి వచ్చేవాళ్ళు వస్తున్నారు, వెళ్ళేవాళ్ళు వెళ్తున్నారు. ఎవ్వరి గొడవలో వాళ్ళు ఉన్నారు. అక్కడ వాతావరణం ఏమీ హోదాగా లేదు, సీదా సాదాగా ఉంది. కోఆపరేటివ్ బ్యాంకుల్లో ఎండీలు వ్యాపారస్తుల్లా ఉంటారు. చెప్పేది వింటారు. సబబు అనిపిస్తే ఒక సజావైన మార్గానికి ఒప్పుకుంటారు. వడ్డీ వ్యాపార సూత్రాలు ఖచ్చితంగా పాటిస్తారు. కానీ అదే మామూలు పెద్ద బ్యాంకుల్లో అయితే మాత్రం వాళ్ళేదో మరో ప్రపంచానికి సంబంధించినట్లు పోజులు కొడతారు. కస్టమర్లంతా బిచ్చగాళ్ళైనట్లు, వాళ్ళకి రూల్స్ తప్ప వాస్తవాలు అక్కర్లేనట్లు ప్రవర్తిస్తారు. నేను కూచుని కథ మొదలుపెట్టాను. మొన్న మొన్నటి వరకు ఇంట్రెస్ట్ రెగ్యులర్గానే ఉంది. ఈ రోజులాగా కట్టేయమని నోటీస్ ఇచ్చారు. ఇంత తక్కువ టైంలో కట్టాలంటే కష్టం కదా. వెంటనే ఆయన రికవరీ ఆఫీసర్ని పిలిచారు. మూడేళ్ళు అయిపోతుంది సార్ వీళ్ళకి మనం లోన్ ఇచ్చి. ఆరు నెలల నుంచి పేమెంట్స్ ఏమీ లేవు. వారం రోజుల క్రితం నోటీస్ ఇచ్చాం. ఒక లక్ష కట్టాం కదండి నాలుగు నెలల క్రితం. కట్టుంటే రాయకుండా ఉండం కదా మేడం, మీరు కడదామనుకుని ఉంటారు. కావాలంటే కౌంటర్లో స్టేట్మెంట్ తీసుకోండి. సర్లేండి, మీరు పొరపాటు పడరు కదా, కట్టినా అంతే అయ్యుంటుంది. కానీ మాకు కొంచెం టైం కావాలి, రావాల్సిన పేమెంట్స్ కొన్ని ఉన్నాయి. ఎండీ గారు అడిగారు, ఎంత టైం కావాలి? మూడు నెలలు చాలు సార్. అయితే ఒక పని చేయండి, రేపు ఎల్లుండి సెలవు కదా, సోమవారం ఓ లక్ష కట్టి లెటర్ ఇవ్వండి, మూడు నెలల్లో క్లియర్ చేస్తామని. ఇంక మళ్ళీ మళ్ళీ వాయిదాలు పెట్టద్దు అన్నాడు. కానీ సోమవారం కుదరదు సార్, మా అబ్బాయి మంగళవారం తెస్తాడు.
అలాగే కానియండి అని ఆయన మిగతా వాళ్లతో మాట్లాడడం మొదలెట్టాడు. కిందకొచ్చి కౌంటర్లో స్టేట్మెంట్ తీసుకుందాం అనుకుంటే క్లర్క్ లంచ్ చేయడానికి వెళ్ళాడు. ఇంక వెయిట్ చేసే ఓపిక లేక ఆ అబ్బాయిని అటు పంపేసి నేను యూనిట్కి వచ్చేశాను. మంగళవారం మా అబ్బాయి వస్తాడని గొప్పగా చెప్పాను, కానీ వాడికి పూర్తి డబ్బిస్తాడన్న ఆశ ఏమాత్రం లేదు. మహా అయితే రోజు బాగుంటే ఓ ఇరవై వేలు ఇవ్వచ్చు. నాది అదేం జాతకమో, ఒక్కరోజు కూడా టెన్షన్ లేకుండా గడవదు. ఇంక ఎవరినైనా అప్పు అడుగుదామంటే అందరికీ సెలవులే కదా. నేను యూనిట్కి వచ్చేసరికి తాను కాస్త వర్రీ అయినట్లున్నారు. రాగానే అడిగారు ఏమైంది అని. నే చెప్పింది విని, పోనీ నేనేమైనా ప్రయత్నం చేయనా అన్నారు. ఎక్కడ చేస్తారు ప్రయత్నం, మీకెవరు తెలుసని? ఇంటికి ఎవరైనా వస్తే హాల్లోకి రావడమే గగనమాయే. అన్నీ నువ్వే అంటావు, నే కల్పించుకుంటే పనవ్వదని నువ్వేగా చెప్తావు. నీకు వీలుగా ఉంటుందనే నేను ఇలాంటి వ్యవహారాలకి దూరంగా ఉంటాను. సరే అలాగే ఉండండి, నా తంటాలేవో నేను పడతాను. అయినా విశాఖపట్నం నుంచి కొంత రావచ్చు, ఇంకా మూడు రోజులు టైం ఉంది, ముప్పై ప్రపంచ యుద్ధాలు చెయ్యొచ్చు. పోనీ ఒక ప్రయత్నం చేయకూడదు? ఏమిటది? అదే ఏజ్ బారైనందుకు పట్టించుకోకుండా నీ ధైర్య సాహసాలు చూసి నిన్ను ఆర్మీలో చేర్చుకుంటారేమో. నీకు నీ యుద్ధ సామర్థ్యం మీద చాలా నమ్మకం కదా అన్నారు. వీళ్ళందరికీ నేనంటే వేళాకోళం, నా గొప్పలు నేనే చెప్పుకుంటూ అందరి బుర్రలు తింటూ ఉంటానని. ఎంత గాడిద చాకిరీ చేసినా ఓ మెప్పు లేదు, మెహర్బానీ లేదు. మరి అలాంటప్పుడు నా మటుకు నేనైనా టముకేసుకోపోతే ఎలాగా? ఒక్క నెల్లాళ్ళు నేను ఎటైనా పోతే అప్పుడు తెలిసొస్తుంది వీళ్ళకి నేనేమిటో, నా విలువేమిటో. అయినా ఈ విషయం తేల్చడానికి ఇది సమయం కాదు. చూస్తూ ఉండగానే వినాయకుడి పండగ, ఆ మర్నాడు ఆదివారం పండగ కూడా అయిపోయాయి. ఒక్క విశేషం కూడా జరగలేదు. ఇంతవరకు ఎక్కడ కన్నం వెయ్యాలో, ఎవరి బుర్రలు బద్దలు కొట్టాలో కూడా తేలలేదు. టార్గెట్ ఫిక్స్ అవ్వకుండా షూటింగ్ ఎలా చేస్తాం? అయినా ప్రయత్నలోపం ఉండకూడదు కదా అని సోమవారం పొద్దున్నే మాకెప్పుడు ఇలాంటి అవసరాలకు ఆదుకునే ఖాన్ గారికి చేశాను. ఆయన దుబాయ్లో ఉన్నారని వాళ్ళ పిఏ చెప్పింది. నెలకోసారి కిట్టి పార్టీలో తలా పదివేలు కట్టి లక్ష రూపాయలు మొత్తం ఒకళ్ళు తీసుకునే ఆట ఆడుకునే భాగ్యశాలి స్నేహితురాలికి ఫోన్ చేస్తే ఐదారు రోజుల్లో రాబోయే పార్టీలో తను తీసుకుని నాకు ఇచ్చేస్తానంది. ఇలా నా ప్రయత్నాలన్నీ మొలక్కుండా తేలకుండా అఘోరించాయి. ఇంక సాయంత్రం అయ్యేటప్పటికీ నాకు నీరసం వచ్చేసింది. అందులో మూడింటికి మావాడు విశాఖపట్నం నుంచి ఫోన్ చేశాడు.
ఆ పెద్ద మనిషి డిస్కౌంట్లన్నీ లెక్కలేసి నలభై తొమ్మిది వేలకి తేల్చి పదమూడు వేల రొక్కం, మిగతా ముప్పై ఆరు వేలకి ఐదు చెక్కులు నెలకొకటి వచ్చేలా రాసి వ్యవహారం సెటిల్ చేశాడని, తాను వస్తున్నానని ఆ ఫోన్ సారాంశం. నాకు సంతోషించాలో దుఃఖపడాలో తెలియలేదు. ఆ డీల్ మొత్తంలో మాకు లాభం మాట అటుంచి కనీసం టైం వాల్యూ కూడా గిట్టుబాటు అవ్వలేదు. అందుకే మాలాంటి వాళ్ళు వ్యాపారం చేస్తే లాభాలు కాగితాల్లో ఉంటాయి కానీ రూపాయల్లో ఉండవు. రాత్రి రెండు కంపోజుల మహత్యం వల్ల నిద్రైతే పట్టింది కానీ అన్నీ పీడకలలే. ఆ రికవరీ ఆఫీసరు మా ఇంటికి భోజనానికి వచ్చాడట. నేను అన్నింట్లోనూ ఉప్పు అనుకుని పంచదార, జీలకర్ర పొడనుకుని మెంతిపిండి వేశాంట. ఆయన తినలేక పోనీ మజ్జిగ పోసేయండి అంటే వెంటనే ఫ్రిడ్జ్లోంచి దోశపిండి తీసి వడ్డించాంట. ఆయన నాకేసి కోపంగా చూసి కంచంలో చెయ్యి కడిగేసుకుని వెళ్ళిపోయాట. ఇలాంటి పిచ్చి పిచ్చి కలలన్నీ మా ఇంట్లో వాళ్ళ అదృష్టం కొద్దీ మెలకు వచ్చేసరికి మర్చిపోతాను. కానీ ఇది మాత్రం గుర్తుండిపోయింది. ఎప్పట్లానే ఇది విని మా అత్తగారితో సహా అందరూ మహదానందపడిపోయారు, భలేగా అయ్యిందని. ఆ వేళ నేను పొద్దున్నే ఈ బ్యాంకు పేరు చెప్పుకుని మా ఆయన దగ్గర రోజు మొత్తానికి ఆన్ డ్యూటీ పర్మిషన్ తీసేసుకున్నాను. ఇంక ఫ్యాక్టరీకి వెళ్ళే పని లేదు. ముందు పైలట్ కారులా మావాడిని ప్రదీప్ని పంపించా. ఎండీ గారిని ఊరికే కలిసినట్టుగా కలిసి ఓ నాలుగు రోజులు టైం అడగండిరా వీలైతే అని. వెళ్ళేటప్పుడు మా వాడు నాకేసి చూసిన చూపు ఈ జన్మలో మర్చిపోలేను. అసలే ఆ బ్యాంకులో ఒంటి గంట వరకే ట్రాన్సాక్షన్స్ చేస్తారు. ఈ లోపల డబ్బు కట్టడం అనేది వీలవ్వదని తెలుస్తూనే ఉంది. అసలే టైం తక్కువ, ఆస్కింగ్ రేట్ ఎక్కువ. కనీసం ఓవర్కి తొమ్మిది రన్లు అవ్వాలంటే ఎవరికి ఉత్సాహం ఉంటుంది? అయినా ఏదో గుర్తొచ్చిన నెంబర్లకి ఫోన్లు చేస్తూనే ఉన్నాను. చివరికి ఇంక తెగింపు వచ్చేసింది. కట్టలేము, అయితే ఏమవుతుంది, ప్రాణాలైతే పోవు కదా, చూద్దాం ఎలా జరగాలనుంటే అలాగే జరుగుతుంది. మన చేతిలో లేని విషయాలకి మనం మాత్రం ఏం చేస్తాం? పన్నెండు అయిపోతుంది. ఆ వెళ్ళిన కుర్రాళ్ళు రాను లేదు, ఫోను లేదు. ఇప్పుడు అర్థమవుతోంది, మామూలుగా పెద్ద మనుషులుగా పేరు పడ్డవాళ్ళు కూడా విషయాలు శృతిమించినప్పుడు, పరిస్థితి చెయ్యి దాటినప్పుడు ఎందుకు విడ్డూరంగా ప్రవర్తిస్తారో, అడ్డగోలుగా ప్రవర్తిస్తారో. ఈ వ్యవహారం వల్ల నాకు అర్థమైంది ఏమిటంటే, మనుషుల అసంబద్ధ ప్రవర్తనకి, నీటి మీద రాతలకి పరిస్థితులే కారణమని. ఎక్కడో ధర్మరాజో హరిశ్చంద్రుడో శ్రీరాముడో అన్ని వేళలా ఒకేలాగా ఉంటారు. కాబట్టి వాళ్ళు పడ్డ కష్టాలు మనం కథలుగా చదువుకుంటాం. అది అంతవరకే, మనకి వర్తించవు.
ఇంటి ముందు స్కూటర్ ఆగింది. మా వాడు ప్రదీపు చెరో సెంచరీ కొట్టిన క్రికెట్ వీరుల్లాగా లోపలికొచ్చారు. వాళ్ళని చూడగానే నాకు అర్థమైంది ఎండీ గారు ఒప్పుకున్నారని. నిన్ను ఎండీ గారిని కలవమన్నది నేనే కదరా, చూసావా ఎంత మంచి సలహా ఇచ్చానో. అమ్మా, నీకన్నిటికీ కంగారే, ఎండీ గారు ఇంకా రానేలేదు. నువ్వేమో బ్యాంకు వాళ్ళని తిట్టడమే వృత్తిగా పెట్టుకున్నట్టు అస్తమానం ఏదోటి అంటుంటావు. పాపం వాళ్ళు ఎంత మంచివాళ్ళో. మనం ఈ రోజున ఇలా ఉన్నామంటే వాళ్లే కదా కారణం. మనకి ఎన్నెన్ని ఉపకారాలు చేశారో మర్చిపోతే ఎలాగా? అవును, ఇంతకీ నాన్న చెక్బుక్ ఎక్కడుంది? నీకిప్పుడు దాంతో ఏం పని? రాజు దగ్గర ఉంటుంది. అయినా నాన్న అకౌంట్లో రెండు వందలు కూడా ఉండుండవు. ఓ వీరమాత, నా వంటి వీరకుమారుడిని కన్నందుకు నీ జన్మ ధన్యమైంది. నువ్వు మంచి పట్టుచీర కట్టి ఝాన్సీ లక్ష్మీబాయిలాగా వెళ్ళి దర్జాగా ఎండి గారితో సంధి ప్రయత్నములు సలుపుము. ఈలోగా నీ వీరకుమారుడు అరగంటలో లక్ష రూపాయలతో అరుదించగలడు అన్నాడు. ప్రదీప్, ఏమిటి రాత్రి బెర్త్ దొరక్క వీడికి రైలు ప్రయాణంలో పైత్యంగానీ చేయలేదు కదా? ప్రదీప్ నవ్వుతూ చెప్పాడు. నిజంగానే మీరు బ్యాంకుకి వెళ్ళిపోండి ఆంటీ, మేం డబ్బు తీసుకుని తిన్నగా అక్కడికే వస్తాం. అప్పుడు మీరు బ్యాంకులో కట్టేందుకు అంకుల్ ఇచ్చిన చెక్కు వీళ్ళు కలెక్షన్కి పంపారట. కానీ దాని మీద బ్రాంచి స్టాంపు లేకపోవడంతో వెనక్కి వచ్చేసిందిట. కాబట్టి అంకుల్ డబ్బు అంకుల్ అకౌంట్లోనే ఉండిపోయిందన్నమాట. ఇందాక కౌంటర్లో స్టేట్మెంట్ తీసుకుంటుంటే ఆ క్లర్కు ఈ చెక్కు తిరిగిచ్చేశాడు. మేమిద్దరం తొందరగా ఆ డబ్బు డ్రా చేసుకొస్తాం అన్నారు. ఇద్దరూ హుషారుగా స్కూటర్ ఎక్కి వెళ్ళిపోయారు. నేను స్థిమితంగా డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుని అన్ని నియమాలకి నీళ్ళొదిలేసి ఆవకాయ, బోల్డు నెయ్యి, పెరుగు మీద మేగడ వగైరాలతో పూర్తి భోజనం చేసి నాదైన టైపులో సెలబ్రేట్ చేసుకుని దర్జాగా కారెక్కాను.
అదండి సంగతి. ఇక్కడితో ఈ కథ సమాప్తం. మనసు ఆనందంగా ఉన్నప్పుడు మనకి నచ్చింది తింటే ఇంకా ఆనందంగా ఉంటుంది, అవునా కాదా? మరి ఇంకో మంచి కథలో కలుసుకుందాం. అంతవరకు సెలవు.